నగరంలో ఆధునిక హంగులకు అద్దాల ప్రాధాన్యత పెరుగుతోంది. మరీ ముఖ్యంగా హాస్పిటాలిటీ రంగంలో ఇంటీరియర్స్, ఎక్స్ట్రీయర్స్ స్థానాన్ని అందాలు ఆకర్షిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నగరంలో లగ్జరీ లైఫ్సల్కు, అద్దాల మేడల వైభవానికి మరో కొత్త ఆకర్షణగా నిలుస్తోంది డొమెస్టిక్ గ్లాస్ షోరూం. బంజారాహిల్స్లో ఆవిష్కరించిన ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ నివాస, వాణిజ్య, హాస్పిటాలిటీ రంగాల్లో డిజైనింగ్కు కొత్త ప్రమాణాలను తీసుకొస్తోంది. ఇంటీరియర్ స్టైల్ను అప్గ్రేడ్ చేయాలనుకునే వారికి ఇదో అనుభవ కేంద్రమని సంస్థ డైరెక్టర్ అబ్దే అలీ తెలిపారు. గ్లాస్ టెక్నాలజీలోని తాజా గ్లోబల్ ట్రెండ్ను హైటెక్ నగరానికి పరిచయం చేయడమే లక్ష్యంగా దీనిని ఆవిష్కరించినట్లు, ప్రపంచ స్థాయి డిజైన్ సిస్టమ్ను మార్కెట్లో అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ మిషన్ సహ వ్యవస్థాపకుడు ముస్తఫా తెలిపారు. స్మార్ట్ పార్టిషన్లు, ఆర్టిస్టిక్ రైలింగ్ సిస్టమ్స్ వంటి హై-ఎండ్ ఇన్స్టాలేషన్స్ ప్రత్యేకంగా నిలుస్తున్నాయి.